స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పదమూడు వారంలో నామినేషన్ ప్రక్రియ చాలా ఫైర్తో మొదలైపోయింది హౌస్మెంట్స్లో. అయితే ఈ వారంలో ఎక్కువగా గౌతమ్ని టార్గెట్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ వారం మొత్తానికి హౌస్మేట్స్ వర్సెస్ గౌతమ్ నామినేషన్ అయితే చూడబోతున్నాం. అయితే ఈ వారంలో గౌతమ్ కృష్ణ పృథ్వీని నామినేట్ చేయడం అయితే జరిగింది. ఎందుకంటే ముందు అగ్రెస్ చూపించి వాడు వీడు అనే పాయింట్ తీసుకుని రావడంతో నువ్వు కూడా ఏం పీకలేవు అనే పదం వాడావు కదా అంటూ గౌతమ్ వర్సెస్ పృథ్వీ అన్నట్లు బిగ్ ఫైట్ అయితే జరుగుతూ వచ్చేసింది ఈ నామినేషన్ ప్రక్రియలో. ఇంకా ఇక్కడ నిఖిల్ కూడా గౌతమ్ని నామినేట్ చేసుకుంటూ వచ్చేసాడు. నువ్వు పీకలేవు అనే పదం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు, అందుకని నేను నామినేట్ చేస్తున్నాను అంటూ ఇక్కడ నిఖిల్కి అలాగే గౌతమ్ మధ్యన కూడా బిగ్ ఫైట్ అయితే జరిగిపోతూ వచ్చేసింది ఈ నామినేషన్ ప్రక్రియలో. అలాగే విష్ణుప్రియకి అయితే రోహిణి నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. నువ్వు క్యారెక్టర్ కోసం మాట్లాడే విధానం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు అంటూ ఇక్కడ రోహిణి కూడా విష్ణుప్రియని నామినేట్ చేసుకుంటూ రావడం జరిగింది. ఇలా బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి రోహిణి మెగా చీప్ అవడంతో ఈ వారం రోహిణి తప్పించి మిగతా హౌస్మేట్స్ అందరూ కూడా నామినేషన్లోకి అయితే రావడం జరిగింది ఈ వారం. మరి ఈ వారం బిగ్ బాస్ హౌస్ని వదిలి ఎవరు బయటకు వెళ్తారనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్లో షేర్ చేసుకోండి.